అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు సోమవారం. శివయ్య లీలలను, ఆ లీలల్లో ఉండే మహిమను ఈ కథలో విందాం. ఈ కథలు విన్న వారందరికీ సకల సంపదలు కలిగి ఎలాంటి పాప దోషాలున్నా తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శివయ్య లీలలు చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా శివయ్య లీలల గురించి విందామా? శివుడు నెలవంకను ధరించి చంద్రశేఖరుడు అయ్యాడు. వాసుకిని మెడలో చుట్టుకొని నాగభరణుడు అయ్యాడు. ఒంటి నిండా చితాభస్మాన్ని ధరించి శివుడు ఆత్మలకు తోడుగా శ్మశానం వాసి అయ్యాడు. సృష్టించేది నేనే, చివరకు అంతమొంచేది నేనే, రక్షించేది నేనే. శివదేవుడు కపాలం మెడలో హారంగా ధరించి ఉంటాడు. సర్వశుభాలకు శంకరుడు శుభకరుడు. పార్వతీదేవికి అర్ధదేహం ఇచ్చి అర్ధనారీశ్వరుడయ్యాడు. ఒక చెంబుడు నీళ్ళకి సంతోషపడే దేవుడు మన శివయ్య. చేతులెత్తి మొక్కితే సర్వం సమర్పించే శుభకరుడు. చివరికి ఆత్మలింగాన్ని కూడా భక్తులకి ఇచ్చిన మహాదేవుడు. రాక్షసుడైనా మానవుడైనా దేవతలైతే ఆత్మలైనా ఎవరైనా ఏ ప్రాణి అయినా శివ అనే నామజపం తలుచుకుంటే చాలు, సర్వ శుభాలు కలుగుతాయి. శివ అంటే శుభాలు కలిగించేవాడు. దేవతలకు రాక్షసులకు అమృతం ఇచ్చి హాలాహలమును మింగి మింగాడు. ప్రపంచాన్ని రక్షించడానికి ఎల్లప్పుడూ ధ్యానంలో ఉండేవాడు. గంగను తలపై మోసేవాడు. శివలీలలు ఎన్నిసార్లు విన్నా తనివి తీరనివి. శివ మహిమలు ఎన్నిసార్లు చూసినా కనులకు చేసుకున్న పుణ్యం లాంటివే. మొదట వేదవ్యాసుడు రోమ మహర్షికి శివపురాణాన్ని వివరించాడు. అందులో సర్వేశ్వరుడు అయిన శివపురాణం, శివుని యొక్క పురాణం అతి పవిత్రత ఆకాశమంతదే అని చెప్పి చెప్పచ్చు. శివపురాణం చదవటం వల్ల వచ్చే పుణ్యాన్ని పదివేల తలలు ఉన్న ఆదిశేషుడు కూడా చెప్పలేడు. గోమతీ నది తీరాన సర్వ పాపనాశిని అయిన బద్రివనం ఉండేది. సాక్షాత్ మహావిష్ణువు అయిన నర నారాయణులు ఈ వనంలోనే వేలాది సంవత్సరాలు తపస్సు చేసుకున్నారట. ఒకానొక రోజు ఈ బద్రీవనంలో నివసిస్తున్న తపస్సులు అలాగే ఋషులు అందరూ కలిసి గొప్ప యజ్ఞం చేయాలనుకున్నారు. ఋషులకి, భక్తులకి, ధర్మాత్ములకి ఆహ్వానాన్ని పంపారు. పలు దిశల నుండి భక్తులు, ఋషులు, మునులు, తాపసులు, ధర్మాత్ములు వచ్చారు. వారితో పాటు శ్రీ శుక్రమునీంద్రుడు, వేదవ్యాసుడు, ప్రియశిష్యుడు రోమహర్షకుమారుడు, పురాణగాథ చరితుడు సూత మహర్షి వచ్చారు. యజ్ఞం చేస్తున్న విరామ సమయంలో ఎలా గడపాలో తెలియక ఆలోచనలో ఉన్న అందరికీ సూత మహర్షి రావడం ఎంతో సంతోషాన్నిచ్చింది.
సూత మహర్షి, మీరు రావడం యజ్ఞం అత్యంత ఫలదాయకం, సఫలీకృతం కూడా అయ్యింది, అత్యంత పుణ్యప్రదం అవుతుంది అని అందరూ అంటారు. దానికి సూత మహర్షి చిరునవ్వు నవ్వి, పురాణ గాథలు చెప్పడం తప్ప ఏమీ చేతగానివాణ్ణి, నా వల్ల ఏమవుతుంది అని చెప్తాడు. పురాణాలు అన్నిట్లో రుద్రపురాణం మోక్షప్రదాయమైనది అంటూ చెప్తారు. మాకు శివపురాణాన్ని వినిపించి పుణ్యం కట్టుకోండి అని కొంతమంది కోరుతారు. ఆనందంగా మహదానంగా సూత మహర్షి ఇలా చెప్తాడు. మహాభక్తుడు మహర్షి చిరంజీవి అయిన మార్కండేయుడు ఒకసారి శివుని దర్శించి ఆయన లీలలను అడిగాడట. గొప్పవాళ్ళు తన గురించి తాము ఎప్పుడూ చెప్పుకోరు కదా, అందుకే శివుడు నందీశ్వరుని అడగమని చెప్పాడు. నందీశ్వరుడు మార్కండేయ స్వామికి శివపురాణాన్ని వినిపించాడు. నా మనసులో శివుడు చెప్పిందంతా యథాశక్తిగా మీకు వినిపిస్తాను, విని తరించండి అంటూ మహా పౌరాణికుడు అయిన సూత మహర్షి మహాదేవుడికి పార్వతీమాతను, విఘ్నేశ్వరుణ్ణి, స్కందుణ్ణి ప్రార్థించి సంభాషణ రూపంలో మార్కండేయునికి శివపురాణం వినిపించడం ఆరంభించాడు. ఒకానొకప్పుడు నారదుడు హిమాలయ ప్రాంతంలో ఉన్న మానస సరోవరంలో పరమేశ్వరుని గురించి కఠిత కఠిత కటిక తపస్సు చేశాడు. ఈ తపస్సు భంగం చేయడానికి దేవేంద్రుడు అప్సరసలను పంపించగా, కానీ వాళ్ళు నారదుణ్ణి ఏమీ చేయలేకపోయారు. అలా సుదీర్ఘకాలం గడిచినాక నారదుని తపస్సుకు శివుడు ప్రత్యక్షమయ్యి శివమహత్య జ్ఞానాన్ని ప్రసాదించాడు. దాంతో తపస్సు మానివేసిన నారదుడు నారదుడు బ్రహ్మ వద్దకు వెళ్ళి, బ్రహ్మదేవా, నేను శివజ్ఞానాన్ని పొందాను. నేను ఎవరికి నమస్కరించాల్సిన అవసరం లేదు. కానీ నీవు తండ్రివి కనుక నీకు నమస్కరిస్తున్నాను అని అహంకారంతో నమస్కరించాడు నారదుడు. అప్పుడు బ్రహ్మదేవుడు చిరునవ్వు నవ్వి ఆశీర్వదించి అక్కడ నుంచి నారదుడు కైలాసానికి వెళ్ళగా శివునికి నమస్కరించి గర్వం నవ్వుతూ, పరమేశ్వర, నీ గురించి తెలుసుకొనుట ఎవరికీ సాధ్యం కాదు, అలాంటిది నేను సాధించాను. దానికి శివుడు చిరునవ్వు నవ్వి బుద్ధిమాన్ భవ అని దీవించాడు. అక్కడ నుండి వైకుంఠానికి వెళ్ళి నారదుడు విష్ణుమూర్తికి నమస్కరించి తన తపస్సు గురించి వివరించగా, విష్ణుమాయలు శివమాయలు నన్ను ఏమీ చేయలేవు అని చెప్తాడు నారదుడు. విష్ణుమాయలు శివమాయలు ఏం చెప్ ఏం చేయలేవు అని చెప్పగానే అనేక మర్మములు ఎరిగిన విష్ణువు మాయ నవ్వు నవ్వుతూ, నారదుడు, నువ్వు గొప్పవాడివి, నేను కాదనను. కానీ శైవ మాయ నుంచి తప్పించుకొనుట మాకే సాధ్యం కాలేదు. అటువంటిది నువ్వు సాధించాలంటే చాలా గొప్పవాడివి. కానీ ఒక పని చెయ్యి, త్రిలోక సంచారం చేస్తూ ఉండు, నీకు మాయచక్రం పట్టుబడిపోవచ్చు. దాని రహస్యం గురించి మాకు చెప్పు, నాలాంటి వాళ్ళను ఉద్ధరించినట్లు కూడా అవుతుంది అని విష్ణుమూర్తి అంటాడు. ఆ మాటలకు నారద మహర్షి మరింత అహంకారం పూతులై సరేలే అని త్రిలోక సంచారానికి బయలుదేరుతాడు.
శివమాయ వలన విష్ణువు నారదుని లోక సంచారానికి ప్రేరేపించాడు. నారదునికి ఆవరణలోనే శివమాయ వలన మహామాయ నగరికి సృష్టించాడు. అన్ని లోకాలు తెలిసిన నారదుడు అది మాయాలోకమని తెలుసుకోలేకపోయాడు. అంత సహజం అనిపించేలా ఆ మాయా నగరం ఉంటుంది. అతని అపారమైన సంపద, అపారమైన అనుచరులు కూడా ఉంటారు. మాయామోహితుడైన నారదుడు ఆ నగరంలో ప్రవేశించగా నారదుని రాకకు ఆ రాజు శీలనిధి మిక్కిలి ఆనందభరితుడై యథావిధిగా స్వాగత సత్కారాలు చేశాడు. అంతర్వత నారదుడ అంతఃపురంలోకి తీసుకువెళ్ళాడు. వేయి అప్సరసలను తలదన్నే అందాల రాశి లావణ్యాల కుమారి జగదేవి సు జగదేవి సుందరి అయిన అత్యంత సౌందర్యంతో విరాజిల్లుతున్న తన కుమార్తె శ్రీమతిని చూపించాడు. ఆమె మునీంద్రునికి నమస్కరించి ఆమెను చూడగానే నారదునికి శివమాయ వలన కామభావం కలిగింది. ఆమెకి త్వరలో స్వయంవరం ప్రకటించి వివాహం చేయబోతుంటే శీలనిధి నారదునితో ఇలా చెప్పాడు. నారదునికి మతి అదుపు తప్పుతుంది. ఆమె అందాన్ని కోరుకుంటుంది. శివభూమిలో తపస్సు చేస్తున్న చేసుకున్నంత కాలం కామాన్ని జయించాడు. శివభూమి వెలుపల కామమోహితుడయ్యాడు. ఎలాగైనా ఈ సౌందర్య రాశిని దక్కించుకోవాలి అనుకుని నారదుడు ఇలా ఆలోచించాడు. స్వయంవరానికి ఎందో వీరులు, క్షత్రియులు, గంధర్వులు, దేవతలు వచ్చాక రాగా ఆ కుమారి నా జుట్టు చూసి నన్ను వరిస్తుందా అనుకున్నాడు. నాకు సహాయం చేసేవాళ్ళు ఎవరబ్బా అని ఆలోచించగా వైకుంఠపురం నుంచి బయలుదేరాడు శ్రీహరి కోసం. అందమైన రూపంలో నీకు సాటి ఎవ్వరూ లేదు జనార్దన అని పొగిడి తనకు నీ అంత సౌందర్య రూపాన్ని నాకు ప్రసాదించు, పెళ్ళయ్యే వరకైనా ప్రసాదించు అని నారదుడు శ్రీహరిని కోరగా కామమహిమ అటువంటిది. విష్ణు లోలోపల నవ్వుకొని మొహం తప్ప అందరికీ సమ్మోహనం కలిగేలా అందమైన రూపాన్ని ప్రసాదించాను. దానికి నారదుడు చాలా సంతోషపడి స్వయంవరానికి బయలుదేరతాడు. శివమాయ వలన ఇద్దరు రుద్రగణాలు ఆ స్వయంవరంలో నారదుని పక్కనే అటు ఇటు కూర్చుని ఉంటారు. శ్రీహరినే నమ్మిన నారదుడు ఆ స్వయంవరంలో అందాల రాకుమారి శ్రీమతి నన్నే వరిస్తుందని అనుకుంటాడు. ఆ రాకుమారి శ్రీమతి పుష్పమాల దారిదై సభలో కలి కలిగి చూస్తుంది. ఈ మాలధారి అయిన శ్రీమతి నారదుని వద్దకు వచ్చి అతని కోతి రూపంలో ఉన్న ముఖాన్ని చూసి నవ్వుతుంది. ఆ నవ్వును చూసి కామభావ పీడితుడైన నారదుడు తన కోసమే నవ్వింది అనుకుని పరవశించిపోతాడు. కానీ ఆ శ్రీమతి నారదుని దాటుకుంటూ వెళ్ళి అప్పటికే కూర్చుని ఉన్న అపార మన్మధుడుగా వెలిగిపోతున్న మాధవుని మెడలో మాల వేసింది. నారదుడు ఒక్కసారి విభ్రాంతి చెందాడు. అది చూసి బ్రాహ్మణ వేషంలో ఉన్న రుద్రగణాలు, ఎందుకయ్యా అంత ఆశ్చర్యపోతావు? ఎవరికి రాసిపెట్టి ఉందో వాళ్ళకే దక్కుతుంది. ఎప్పుడైనా నీ మొహం అద్దంలో చూసుకున్నావా? కోతి రూపం నువ్వు అని హేళన చేశారు. దానికి కోపంతో నారదుడు, మీరు బ్రాహ్మణ వంశంలో రాక్షసులుగా జన్మించారుగాక అని శపిస్తాడు.
అంతటితో కోపం తగ్గాక శ్రీహరి నన్ను మోసం చేశాడని శ్రీ శ్రీహరి కోసం వైకుంఠపురం బయలుదేరాడు నారదుడు. ఇదంతా శివమాయ అని తెలుసుకోలేకపోయాడు నారదుడు. శ్రీహరిని చూసి నారదుడు పట్టరాని కోపంతో, నీవు కూడా నాలాగే ఇష్టసఖి కోసం భూలోకంలో జన్మించి విలపించుదువుగాక అని శపిస్తాడు. నీవు కూడా నాకు ఏ కోతి మొహం అయితే ఇచ్చావో ఆ కోతి ముఖాల సహాయంతో కోరుకుందువు కాక, ఆ కోతులే నిన్ను గెలిచెదరుగాక అని శపించాడు నారదుడు. శ్రీహరి శివమాయను తలుచుకొని మాయను పటాపంచలు చేశాడు. ఎప్పుడైతే శివమాయ తొలగిందో వెంటనే నారదుడు పశ్చాత్తాపడి శ్రీహరి కాళ్ళ మీద పడి విలపించాడు. శివమాయను జయించుటకు ఎవ్వరికీ సాధ్యం కాదు. నీకైనా నాకైనా, నేను నువ్వు అందరమైనా ఆయన ఆడించినట్లు ఆడాల్సిందే. ఇకనైనా గర్వాన్ని వదిలి త్రికరణ శుద్ధితో మహాదేవుణ్ణి పూజించి మాయతరలు తొలగించుకో అని ఉపదేశించాడు శ్రీహరి నారదునికి. నీ శాపాన్ని నేను స్వీకరిస్తున్నానని జ్ఞానోపదేశంగా చేశాడు శ్రీహరి. అందుకే ఆ యొక్క శాపం వల్లనే శ్రీ మహావిష్ణువు శ్రీరామునిగా భూలోకంలో జన్మించాడు. విష్ణుమూర్తి ఎంత చెప్పినా బ్రహ్మ వినకుండా ఆ పద్మనాభుడి మీద యుద్ధానికి సిద్ధపడ్డాడు. తన బొడ్డున పుట్టినవాడు తన మీదే దండయాత్ర చేసేసరికి విష్ణువు కొంచెం బాధపడ్డాడు. సృష్టి బాధ్యత మోయవలసింది గనుక కొంత ఓర్పు వహించి పరదేవతను ప్రార్థించాడు. తక్షణమే ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమై విష్ణువు బ్రహ్మకి మధ్య మహాలింగ రూపంగా దర్శించాడు దర్శనమిచ్చాడు. ఆ అనంతమైన లింగాన్ని చూసి విష్ణువు బ్రహ్మ ఆశ్చర్యపోయారు. ఆ లింగం యొక్క మొదలు చివర తెలుసుకోవాలని ఇద్దరూ పోటీ పెట్టుకున్నారు. లింగం చివరి వరకు తెలుసుకోవటానికి విష్ణువు పాతాళంలోకి వెళ్ళగా, లింగం మొదలు తెలుసుకోవటానికి బ్రహ్మ పైకి వెళ్ళాడు. వంద సంవత్సరాలు అన్వేషించి తుది చివర కనుక్కోలేక బ్రహ్మ విష్ణు ఒప్పందం పె పక్కన పెట్టి నేనే ముందు నేనే ముందు చెప్పినట్లు పరుండాలి అని మళ్ళీ గొడవకు దిగారు బ్రహ్మ. విష్ణువుకు ఏ పా ఏం పాలుపోక ఆ పరమేశ్వరుని ప్రార్థించాడు. ఆ లింగం నుంచి పరమేశ్వరుడు పంచముఖాలతో ప్రత్యక్షమయ్యి, ఓయి బ్రహ్మ, సృష్టి నిమిత్తమైన విష్ణువు తపో ఫలితంగా ఆయన నాభి నుంచి తామర పువ్వు పుట్టింది. అందులోంచి సరస్వతి మేధికంగా నువ్వు జన్మించావు. నువ్వు విష్ణువుని ప్రార్థించినట్లయితే ఆయన చెప్పినట్లు నడుచుకో అని శివుడు చెప్తాడు. ఆయన అదుపు ఆజ్ఞలతో అదుపాజ్ఞలతో ఉంటూ సృష్టిని సాగించు అని ఉపదేశిస్తాడు శివుడు. ఆ మాటలు తలకెక్కపోగా బ్రహ్మ గర్వంతో, అసలు నువ్వెవరు నాకు చెప్పడానికి? ముందు నేను, తర్వాతే విష్ణువు, తర్వాత లింగం, నువ్వు నాలుగో వాడివి, పెద్ద నీకే తెలిసినట్టు మాట్లాడుతున్నావు అని బ్రహ్మ చెప్తారు. మీ అందరికంటే పెద్దవాడిని నేను, ఐదు ముఖాలు ఉన్నాయి చూడండి అంటాడు బ్రహ్మ.
నాకేమి నాకు నీకేమిటి ఉన్నాయి? ఐదు ముఖాలు ఉన్నాయి. ప్రసన్నవదనంతో పరమేశ్వరుడు, నేను పంచముఖుణ్ణి. బ్రహ్మ మరింత రెచ్చిపోయి, నాకు ఉన్నది నీకు ఉండకూడదు, నేను ఒప్పుకోను, అందులో నుంచి ఒకటి తీసేయి అంటాడు. మండుకొచ్చిన మహాశక్తి తక్షణమే బ్రహ్మ సరస్సు బ్రహ్మ సరస్సు నుంచి ఐదో ముఖం నరికేశాడు. బ్రహ్మ చతుర్ముఖుడయ్యాడు. బ్రహ్మ చతుర్ముఖుడు కాగానే బుద్ధి వచ్చి ఆ పరమేశ్వరుని ప్రార్థించాడు. అనంతరం ఆ పరమేశ్వరుడు పార్థివలింగంతో సహా అదృశ్యమయ్యాడు. బ్రహ్మ విష్ణు వద్ద గురు ఉపదేశం పొంది పద్మం మీద పద్మాసనం వేసుకుని ఓంకారాన్ని జపిస్తూ తపస్సును ఆరంభించాడు. విష్ణువు లక్ష్మితో కలిసి యోగ నిద్రలోకి వెళ్ళిపోయాడు. బ్రహ్మ మరీచి కశ్యపుత్రుడు అని అత్రి మొదలైన మానసపుత్రులను సృష్టించిన సమయంలోనే సంధ్య అనే ఒక మహా సౌందర్యరాశి పుట్టింది. ఆమె ఏమి అందమో కానీ ఆ పిల్లల్ని చూసి చూడగానే బ్రహ్మపుత్రులకు బ్రహ్మ కూడా ఆమెను కామించేస్తారు. ఆ పిల్ల పొందు కోసం తండ్రి కొడుకులు తగులాడుకుంటారు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై, మీ వంటి వారికి కామం తగదు, ఆ పిల్ల జోలికి వెళ్ళకండి, మీరు ధర్మశాస్త్ర చర్చలు చేయండి అని వారికి ఉపదేశమిస్తాడు. ఆ తర్వాత అమ్మాయి, నువ్వు కైలాసానికి వెళ్ళి పరదేవత పరమేశ్వరుని ప్రార్థించి తపస్సు చేయమని ఆమెను పంపిస్తాడు. కానీ బ్రహ్మ అప్పటికే చెప్పలేనంత కామంతో ఉండటం వల్ల ఇంద్రియ స్థలనం జరిగింది. ఆ స్థలనమే రేతస్సు నుంచి అరవై నాలుగు వేల అగ్నిస్థానులు, యాభై ఆరు వేల బహిర్స్థానుడు జన్మించాడు. వీరికి పితృగణాలు అంటారు. వారి జన్మ రేతాన్ని కారణంగా సంధ్య కనుక ఆ సంధ్యను పితృసుతని అని పితృసుతనే అని పేరు వచ్చింది. ఏది ఏమైనా శివాజ్ఞ కనుక బ్రహ్మ వశిష్ఠుణ్ణి పిలిచి సంధ్యాదేవికి శివ పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశించమని అంటాడు. అలాగే అని వశిష్ఠుడు ఉపదేశించాడు. సంధ్య కైలాసానికి చేరుకొని శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ తపస్సును ప్రారంభించింది. ఆ తపస్సుకు ప్రసన్నుడై శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటాడు. నిత్యం భర్తకు సేవలు చేస్తూ అనుసరించడం పతిభక్తి, పాతివ్రత్యాన్ని మారుపేరుగా నిలిచిపోవాలనేదే నా ఆశ అని కోరుకుంటుంది సంధ్య. తదాస్తు అని శివుడు దీవిస్తాడు. చంద్రభాగా చంద్రభాగా నది ఒడ్డున మేధాతిథి యజ్ఞం చేస్తుండగా నువ్వు అదృశ్య రూపంలో వెళ్ళి అతనికి తెలియకుండా ఆ అగ్నిగుండంలో దూకేయమంటాడు. శివుడు చెప్పినట్లుగానే సంధ్య తక్షణమే చంద్రభాగా నది తీరం చేరుకొని సూర్యుని ప్రార్థించి ఆ యజ్ఞంలో దూకేస్తుంది. ఆ తక్షణమే ప్రభాకరుడు ఆమెను మూడుగా విభజించాడు. బ్రహ్మచర్యలకు దేవతలకు ప్రీతి కలిగించే ప్రాత సంధ్యాదేవి సంధ్యను ఇచ్చాడు. పితృగణాలను ప్రీతిని కూర్చోవడానికి సాయం సంధ్యను ఇచ్చాడు. ఆమె అంతర్మనసులో మరో అద్భుతమైన సౌందర్యమూర్తిగా తీర్చిదిద్ది యజ్ఞకర్త అయిన మేధాతిథికి బహుకరించాడు. ఆ తర్వాత ఆమె మేధాతిథికి కుమార్తెగా జన్మించింది. ఆమెకు అరుంధతి అని పేరు పెట్టారు. ఆమె తన సౌందర్య శేలతో తగిన వరుడు ఎవరా అని ఆలోచించగా బ్రహ్మ వెతకగా వెతకగా బ్రహ్మకు నిష్ఠాగరిష్ఠుడు అయిన వశిష్ఠుడు తప్ప మరెవ్వరూ దొరకలేదు. అందువలన వశిష్ఠుడిని ఒప్పించి అన్యన్య సమానమైన పతివ్రత అయిన శిరోమణి అరుంధతిని అతిలోక బ్రహ్మ బ్రహ్మర్షి అయిన వశిష్ఠుడికి ఇచ్చి కళ్యాణం జరిపిస్తాడు. అలా వశిష్ఠ మహాముని అరుంధతీ దేవికి మనకు ఆదర్శప్రాయంగా నిలిచారు. అరుంధతీదేవికి వశిష్ఠుడే సరైన వరుడు అని నిర్ణయించుకొని బ్రహ్మ వశిష్ఠునికి అరుంధతి గణగణాలను చెప్పి వివాహం ఒప్పిస్తాడు. వశిష్ఠుడు వివాహమాడి తలచి తన కన్యకై వేచుకు వేకుచుతూ ఇలా ప్రకటిస్తాడు. ఇసుక నిస్సావా, దీనికి ఎవరైనా వండి పెట్టగలరా అని అంటాడు వశిష్ఠుడు. ఎవరు బదులివ్వలేదు. కానీ ఒక మాల పల్లెలో ఉన్న ఒక కన్య ముందుకు వచ్చి నేను వండి పెడతాను అంటుంది. ఆమెయే అరుంధతి. ఇసుకను తీసుకుని పాత్రలో పోసి భగవంతుని ప్రార్థించింది. ఉడికిన అన్నమైంది. వశిష్ఠుడు ఆమె భక్తికి మెచ్చి నిన్ను వివాహమాడిన తరువాతనే ఈ అన్నం తింటాను అని ఆమె తల్లిదండ్రులు అనుమతితో ఆమెను వివాహం చేసుకుంటాడు. ఒకసారి వశిష్ఠుడు ఆమె చేతికి తన కమండలం ఇచ్చి నేను తిరిగి వచ్చే వరకు చూస్తూ ఉండమని చెప్పగా ఆమె దానిని తదేక దృష్టితో చూడసాగింది. ఏండ్లు గడిచినా వశిష్ఠుడు తిరిగి రాలేదు. ఆమె కమండలం నుంచి దృష్టి మల్చ మళ్లించలేదు. ఏకాగ్రతతో లోకం గజగజ వణికిపోయింది. బ్రహ్మాదులు వచ్చే చూపు మర్చ మళ్లించమని కోరారు. కానీ ఆమె వినిపించుకోలేదు. అప్పుడు వారు వశిష్ఠుడినే తీసుకువచ్చారు. వశిష్ఠుడు వచ్చి తన తరువాత చూపు మళ్లించింది. ఆమె భక్తికి పతిభక్తికి దేవల దేవతలంతా మెచ్చుకొని ఆశీర్వదించి వెళ్ళిపోయారు. అలాగే అరుంధతీదేవి ఇంకొక వృత్తాంతం కూడా ఉంది. ఒకసారి అగ్నిదేవుని భార్య ఆరుగురు ఋషిపత్నులు రూపాలను ధరించింది. అరుంధతి రూపం ధరించలేకపోయింది. అరుంధతీదేవి గొప్పతనం మరొక వృత్తాంతం. ఒకసారి పన్నెండు సంవత్సరాల కాలం పాటు వర్షాలు కురవలేదు. సప్త ఋషులకు కందమూలాలు దొరకక బాధపడుతుంటే అరుంధతీదేవి శివుణ్ణి ప్రసన్నం చేసుకుని వర్షాలు కురిసేలా చేసింది. ఇది వశిష్ఠ వశిష్ఠ అరుంధతీదేవి గొప్పతనం అన్నమాట. ఇక సూత మహర్షి అరుంధతీదేవి గొప్పతనం చెప్పి మా జన్మ మా జన్మ ధన్యం చేశారు. నీవు అదృష్టవంతుడు, ధన్యుడువు. మమ్మల్ని కరుణించి చాలా అద్భుతంగా దివ్యమైన శివకథను వినిపిస్తూ ఉన్నావు కదా మునీంద్ర. దుష్టుడు పాపాలు చేసేవాడు, కామక్రోధాలతో నిరంతరం మునిగి ఉండేవాడు శివపురాణం చదువుట వలన లేదా వినుట వలన నిర్మలమైన మనసు కలవాడు అవుతాడు. లేదా చక్కగా శ్రవణం చేయటం వలన పాపాలు నశించిపోతాయి.
ప్రాచీన కథ వృత్తాంతం మీకు చెప్తాను వినండి అని సూత మహర్షి ఇలా చెప్పసాగాడు. పూర్వకాలంలో కిరాతక నగరంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు జ్ఞానహీనుడు, చాలా దరిద్రంతో కూడి ఉండి మద్యం అమ్ముకుని జీవించేవాడు. వైదిక ధర్మాలు వదిలేసి తను స్థాన సంధ్యాది కర్మలు చేయక భ్రష్టుడైపోయాడు. ప్రతి పనిలోనూ వ్యాపార దృష్టితో చూడగా అతని పేరు దేవరాజు అయింది. తన పైన విశ్వాసం ఉన్నవారికి కూడా మోసం చేసేవాడు. అన్ని రకాల మనుషులను మోసం చేస్తూ గడిపేవాడు. అనేక ఆలోచనలతో వంచించి ధనం సంపాదించేవాడు. అందులో కొంచెం ధనం కూడా ధర్మకార్యాలకు సహాయాలకు ఉపయోగించేవాడు కాదు. వేషలతో గడుపుతూ అన్ని విధాలుగా ఆచార భ్రష్టుడయ్యాడు. అతడు తిరుగుతూ తిరుగుతూ దైవయోగమును ప్రయోగకు దగ్గరకు చేరాడు. అతనికి అక్కడ ఒక పాత శివాలయం కనిపించింది. ఇందులో చాలామంది సాధువులు గుమిగూడి ఉండగా దేవరాజు కూడా అక్కడే బస చేశాడు. అక్కడ ఆ బ్రాహ్మణునికి చాలా జ్వరం కూడా వచ్చేసింది. ఆ జ్వరం చేత చాలా బాధపడుతుండేవాడు. ఆ శివాలయానికి ఒక బ్రాహ్మణోత్తముడు ప్రతిరోజు శివుని కథలు వినిపించసాగాడు. జ్వరంతో బాధపడుతున్న నిరంతరం దేవరాజు శివుని కథలను వినసాగగా ఒక నెల రోజుల తర్వాత ఆ బ్రాహ్మణుడు జ్వరం జ్వరం చేత మరణించాడు. యమకింకర్లు వచ్చి పాశంతో బంధించి బలవంతంగా అతనిని యమపురికి తీసుకువెళ్లారు. ఇంతలోనే కైలాసం నుండి నలుగురు శివగణాలు వచ్చి వారు గౌరీవర్ణం కలిగి శరీరమంతా భస్మం పూసుకొని రుద్రాక్షమాల ధరించి త్రిశూలాలతో శివగణాలతో వెలిగిపోతున్నారు. వారు చాలా కో చాలా కోపంతో యమభటులను కొట్టి బెదిరించి దేవరాజును యమలోకం నుండి విడిపించి ప్రయాణానికి సిద్ధమయ్యారు. ఈ కలకలం విని యమధర్మరాజు తన భవనం నుండి బయటకు వచ్చి దేవదేవుని దూతలను చూసి భయంతో వారిని ఏమీ అడగలేదు. పైగా వారికి సత్కరించి ప్రార్థించాడు కూడా. ఆ శివగణాలు ఒక దివ్య విమానం మీద దేవరాజును కూర్చుండబెట్టుకుని కైలాసానికి తీసుకువెళ్లారు. శివదూతలు ఆ బ్రాహ్మణ్ణి తీసుకువెళ్ళి దయసాగరుడై శివునికి అప్పగించారు. ఇలా శివపురాణంలో శివపురాణాన్ని భక్తితో వినడం వల్ల ఆ బ్రాహ్మణునికి సాక్షాత్తు శివ సాన్నిధ్యమే దొక్కింది అని సూత మహర్షి వివరించాడు. ఇలా మహాశివుని శివపురాణాన్ని విన్నా లేదా శివపురాణాన్ని చదివినా ఎంతో ఫలితం కలుగుతుంది. సాక్షాత్ ఆ కైలాసం చేరడం, శివుని అనుగ్రహం పొందడం జరుగుతుంది. అదండి శివపురాణం విన్నారు కదా. ఇంతవరకు ఈ శివపురాణాన్ని విన్న వారందరికీ నా ధన్యవాదాలు. మరో మంచి ఆధ్యాత్మికతతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.